Single line ఆర్డర్‌లో స్టోరీ ఎందుకు రాయాలి? డైరెక్ట్‌గా స్క్రిప్ట్ రాసేయొచ్చు కదా! మీకెప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? ఈ వీడియో మొత్తం చూస్తే సింగిల్ లైన్ ఆర్డర్ ఎందుకు రాయాలి? ఎలా రాయాలి? అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫస్ట్ సింగిల్ లైన్ ఆర్డర్ ఎందుకు రాయాలి తెలుసుకుందాం. మనం ఒక స్క్రిప్ట్‌ని కంప్లీట్‌గా రాసి నిర్మాతలకు గాని, హీరోస్‌కి గాని వినిపించాలి కదా! మన స్క్రిప్ట్ పట్టుకొని ఒక ప్రొడక్షన్ కంపెనీకి వెళ్తే మీకు కథ యొక్క సినాప్సిస్ రూపంలో చెప్పండి అని ముందుగా అడుగుతారు. ఎందుకంటే మీ పూర్తి స్క్రిప్ట్ వినే టైము వాళ్ళకు ఉండదు. పైగా మీరు రాసి వ్యాలిడా కాదా ఇవన్నీ వాళ్ళకు డౌట్స్ ఉంటాయి. అప్పుడు మీరు కథ యొక్క సినాప్సిస్ అనేది వాళ్ళకు వివరించి చెప్తే అది వాళ్ళకు నచ్చిందంటే అప్పుడు మీకు సింగిల్ లైన్ ఆర్డర్‌లో కథ చెప్పమని అడుగుతారు. అది కూడా నచ్చితే పూర్తి స్క్రిప్ట్‌ని అప్పుడు నరేట్ చేయమని అడుగుతారు. అందుకే స్క్రిప్ట్‌ని ఎప్పుడు synopsis, single line order and bounded script ఇలా త్రీ టైప్స్‌లో రాసుకుంటారు. అప్పుడు మీ టైము సేవ్ అవుతుంది. మీరు ఎదురుగా ఎవరికైతే నరేట్ చేయాలనుకుని వెళ్లారో వాళ్ళ టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ సింగిల్ లైన్ ఆర్డర్ అంటే ఏంటి? సింగిల్ లైన్ ఆర్డర్ ఎలా రాయాలి అనే విషయం తెలుసుకుందాం. మనకు సినిమా స్క్రిప్ట్ అప్రాక్సిమేట్‌గా డెబ్బై నుంచి ఎనభై సీన్స్ ఉంటాయి. అంటే టూ అవర్స్ నుంచి two and half hours length వస్తది. ఇప్పుడు ప్రతి మనము ఆ సీన్ యొక్క గోల్ అర్థమయ్యేటట్టు తగ్గించి ఒక్కటే లైన్‌లో ఆ సీన్ మొత్తం ఒక లైన్‌లో రాయడమే సింగిల్ లైన్ ఆర్డర్. మీకు బాగా అర్థమవ్వాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా ఈ సీన్ చూడండి. ఈ సీన్ లెంత్ మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా ఉంటుంది. మొత్తం సీన్ అయిపోయాక ఏం జరిగింది అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? గూడెం పిల్లని పచ్చబొట్టు బాగా వేస్తోందని బ్రిటిష్ రాణికి నచ్చి బ్రిటిష్ దొరతో చెప్తే, ఆ అడ్డు వచ్చిన వాళ్ళమ్మని కొట్టి ఆ బ్రిటిష్ దొర తన అనుచరులతో పాపని తీసుకెళ్లిపోయాడు. అంటే సీన్ గోల్ పాపని తీసుకెళ్లిపోవడం. ఆ అర్థం వచ్చేలా వన్ వర్డ్‌లో సీన్ని మొత్తం చెప్పడమే సింగిల్ లైన్ ఆర్డర్. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఓ పెద్ద ట్రైన్ యాక్సిడెంట్ జరుగుతది. ఒక చిన్న కుర్రాడు ఇక్కడ ఇరుక్కుంటాడు. ఈ సీన్ అంతా మీరు చూసే ఉంటారు. ట్రైన్ వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక చిన్న పిల్లాడు అక్కడ ఉంటే ఇద్దరు హీరోలు కలిసి కాపాడడం, అలా ఒకరికొకరు పరిచయం అవ్వడం. ది ఈ సీన్ని సింగిల్ లైన్ ఆర్డర్‌లో రాయాలంటే ఇలా రాయాలన్నమాట. ఇలా మనం మొత్తం స్క్రిప్ట్‌ని సింగిల్ లైన్ ఆర్డర్‌లో రాసుకొని మనకు తర్వాత ఏదైనా సీన్‌లో చేంజ్ చెయ్యాలి అనిపిస్తే ఆ చేంజెస్ చే అప్పుడు ఫైనల్‌గా సీన్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో, సింగిల్ లైన్ ఆర్డర్ అంటే అర్థమైందని కింద కామెంట్ చేయండి.